నమస్తే, welcome to NCN news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్. నిడదవోలు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మేడవరపు భద్రందొర. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ అని నిడదవోలు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మేడవరపు భద్రం దొర అన్నారు. నిడదవోలు మండలం Kalavacharla గ్రామం నందు దైవ సేవకులు Reverend Doctor B Prem Kumar Varalakshmi దంపతుల అధ్యక్షతన Bethel ప్రధాన మందిరం నందు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నిడదవోలు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మేడవరపు భద్రం దొర దంపతులు ప్రభాకర్ మరియు రెవరెండ్ డాక్టర్ కెఎస్ మణికుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిడదవోలు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మేడవరపు భద్రం దొర మాట్లాడుతూ ప్రజలంతా అన్నదమ్ముల వల్లే కలిసిమెలిసి ఉండాలని పిలుపునిచ్చారు. మనిషికి మనిషికి అంతరం పెరిగిపోతున్న ఈ తరుణంలో ప్రేమ, సహనం, ఓర్పు, యేసు ప్రవచనాలతో పాటు కరుణామయుడు చూపించిన మార్గం నేటి సమాజానికి అవసరమని తెలిపారు. తన శిలువకు కారణమైన వారిని, పాపులను సైతం క్షమించగల గొప్ప దయామయుడని అన్నారు. అనంతరం మేడవరపు భద్రం దంపతుల్ని శాల్వతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో చిన్న మురళీకృష్ణ అగర్వాల్, హిమచందు, సువర్ణలీల, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా. ఈ సందర్భంగా మాట్లాడుతాం, ఇది రాజకీయ పార్టీ కాదండి. కాకపోతే ప్రతి వ్యక్తికి కూడా ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ నమ్ముకుంటే మనం ఎదరికెళ్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ప్రేమ్ కుమార్ గారిని తీసుకుంటే ఆయన ఇందాక చెప్పినట్టు చెప్పిన కాపీ కొట్టేశారు. ఇంక నేను చెప్పినా బోరు కొడుతుంది మళ్ళీ నేను. అందుకని చెప్పి ప్రతి మనిషి కూడా ఎదట వాళ్ళకి సహాయం చేసే గుణం ఉండాలి. అదే బైబిల్లో చెప్పాడు అవునండి, ఎదట వాళ్ళకి హెల్ప్ చేసే గుణం ఉండాలి. అది ఏ రూపంలో ఉండొచ్చు. ఎవరో బెగ్గర వస్తాడండి, నీ దగ్గర లేకపోతే మెల్లగా కూర్చో, అంతేగాని ఏసేవాడిని కూడా హే అడిగేస్తే ఎందుకురా అనకూడదు ఎప్పుడు కూడా. అదే హృదయం హార్ట్ఫుల్గా చెప్తున్నానండి. ఇప్పుడు ఇందాక ఆయన చాలామంది నరసాపురం పెద్ద నుంచి కూడా పిల్లలపోయాను అని చాలా ఫీల్ అవుతున్నారండి. ఏం ఫీల్ అవుతుంది సార్, మీరు 40 రోజులు కదా 20 రోజులు మీరు ప్రార్థన చేసినా కానీ మీరు అనుకున్న పనులు అన్నీ అవుతాయి. నెక్స్ట్ ఇయర్ నేను అనుకున్నా, ఇప్పుడే రాసుకున్నాను మర్చిపోతామేమో అని. నెక్స్ట్ ఇయర్ 26కి మీరు సొంత చర్చిలోనే ఇలాంటి ప్రోగ్రాం పెట్టాలన్నాను. అది కూడా కాపీ కొట్టేశారు ఈయన. మీకు దేవుడికి మా ప్రజలకే మధ్యలో ఉండే వ్యక్తులు మీరండి. మీరు చెప్పేది మాత్రం ప్రజలు వింటారండి. దయచేసి ప్రతి వ్యక్తి కూడా ఈ మధ్యని సెల్ ఫోన్కి ఇరిటేట్ అయిపోతున్నారండి. కనీసం రోజుకి 10 నిమిషాలన్నా ఈ దేవుడి కార్యక్రమం, ఈ బైబిల్ తీసి కనీసం చదివినా చదవకపోయినా బైబిల్ చూస్తే కొంతవరకన్నా మారతారేమో నేను అనుకుంటున్నానండి.
చప్పట్లు కొడుతూ మరి మా ప్రాణమిత్ర స్నేహితులు మరి భద్రం దొర గారు రానున్న దినాలలో ఇంకా ఉన్నతమైన అటు వారికి దేవుడు పరిపూర్ణమైన ఆయుష్నిచ్చి దేవుడే తోడండి దీవించాలని మేమందరము కోరుకుంటున్నాము. భద్రం గారు, మిమ్మల్ని దివ్య దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.